ఈ దీపావళికి మనం జాంగ్రీ చేసుకుందాం. కొన్ని పేర్లు వింటే కష్టమేమో చేయడం అనిపిస్తుంది, కానీ మొదలు పెడితే చాలా తేలిగ్గా సుఖంగానే జరిగిపోతుంది. ఈ జాంగ్రీని మినప్పిండితో చేయాలి కాబట్టి ముందుగా మనం మినప్పప్పుని నీళ్ళల్లో నానబోసుకుందాం. దీన్ని శుభ్రంగా కడిగి నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగి నాలుగు గంటల సేపు నానబెట్టారు. ఇది మినప్పిండి, మినప్పప్పు. దీన్ని ఇప్పుడు చక్క సుమిత్రలో వేసి అతి తక్కువ నీళ్లు పోసి గ్రైండ్ చేసుకుందాం. దండి నీళ్లు పక్కకి తీసేసిన, ఏం చేద్దంటే అతి తక్కువ నీళ్ళు వేసి రుబ్బాలి కదా, ఎందుకైనా మంచిది. ఈ నీళ్ళు చక్కగా మొక్కలకు పోసుకోవచ్చు. అంటే దీనిలో ఉప్పు పసుపు వేయకపోతే మొక్కలకి బాగానే ఉంటుంది. చక్కగా మొక్కలకి వేసేద్దాం. కొద్దిగా నీళ్ళు పోద్దాం. కొద్దిగా నీళ్ళు పోసి దీన్ని గట్టిగా రుబ్బుదాం. ఇలా రుబ్బితే చాలు. ఇప్పుడు దీనిలో ఒక్కొక్కటి కలుపుదాం. కొంచెం పెద్ద గిన్నెలోకి తీసుకుందాం, ఎందుకంటే కొంచెం పేడించాలి బాగాను, అందుకోసం పెద్ద గిన్నెలోకి తీసుకుని చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా పాకం తీసుకుందాం. సరిగ్గా ఈ గ్లాస్తోనే మినప్పప్పు తీసుకుని నానేసాను కాబట్టి ఆ గ్లాసుడు పంచదారే దీనిలో వేద్దాం. ఇప్పుడు ఆ గ్లాసుడు నీళ్ళే మళ్ళీ పోద్దాం. పోసాక కాస్తంత యాలక్కాయ గుండ వేసి దీన్ని మరిగిద్దాం. తీగ పాకం వచ్చే వరకు తీయాలి. అది అగ్నయే నమః. యాలక్కాయ పొడి. ఇక ఇది అవుతూ ఉంటుంది. మళ్ళీ మనం మినప్పిండి దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు మనం ఈ మినప్పిండిలో ఏం వేయాలో చూద్దాం. కొద్దిగా కుంకుమ పువ్వు, కొద్దిగా కుంకుమ పువ్వు వేద్దాం ఈ మినప్పిండిలో. ఒక చెంచాడు కార్న్ఫ్లోర్ బాగా పేడించాలి. కొంచెం ఫుడ్ కలర్ వేద్దాం, కొంచెం. మరి జాంగ్రీ అన్నాం కదా, ఆ రంగు రావాలి అందుకు. ఇప్పుడు మళ్ళీ శుభ్రంగా పేడిద్దాం. చూసారా ఎర్రగా వస్తుంది.
అలా బాగా చేయాలి జాంగ్రీకి, బలమంతా ఉపయోగించి. తీగ బాగా వచ్చిందో లేదో ఒకసారి చూద్దాం. చిన్నది ఒక బిందువు అలా ప్లేట్లో పెట్టుకొని దాన్ని కొంచెం అది తీగ అలా తీగ పాకం రావాలి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసి ఇది గట్టి పడిపోకుండా కాస్తంత నిమ్మరసం పిండాలి, కొంచెమే చాలు. పడితే అప్పుడు పాకం గట్టి పడిపోతుంది అనమాట, ఆ చిన్న పిసరు నిమ్మరకాయ రసం పిండితే. ఇప్పుడు ఇది సిద్ధమైపోయింది మనకి. స్టవ్ కూడా ఆపేసాం. ఏలక్కాయ పొడితో మంచిగా తీగ పాకంతో సిద్ధమైపోయింది. ఇంక ఇందులో జాంగ్రీలు ముంచుకోవడమే. ఇది రెడీగా పక్కన ఉంచాడు. ఇప్పుడు ఆ జాంగ్రీ వేయించడానికి కొంచెం నెయ్యి వేయాలి. నెయ్యి వేస్తే బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసి కావాలంటే మిగతాది నూనె వేద్దాం. ఇప్పుడు నెయ్యి వేసాం కదా, కరుగుతుంది చూడండి చక్కగా. ఇప్పుడు కొద్దిగా నూనె. ఇలా వెడల్పాటిది అయితే బాగా వేగుతాయి, అందుకని ఈ వెడల్పాటిది పెట్టాం. ఇప్పుడు దీన్ని కాగనివ్వండి. ఇప్పుడు మనం ఈ పిండిని చక్కగా ఒక జిప్లాక్ కవర్లో వేద్దాం. జిప్లాక్ కవర్లో వేసి జిప్లాక్ అడుగున చిన్న పిసరు కత్తిరించాలి. అదిగో మనం అలా నొక్కామనుకోండి, అలా పడాలి. అలా పడేలాగా చిన్న పిసరు అక్కడ కత్తిరించాలి. కత్తిరించి ఇప్పుడు ఈ నూనెలో వేద్దాం దాన్ని. చూడండి, జాంగ్రీలా చుట్టాలి జాగ్రత్తగా. పడుతుందా? అమ్మయ్య పడుతుంది. అది ఒకటి రెండు మూడు, సైజు మన ఇష్టం, మనకు కావాల్సిన సైజు చేసుకోవచ్చు. కొంచెం జాంగ్రీ కదా, కొంచెం వంపులు పెట్టాలి. అలా వంపులు పెడితే జాంగ్రీ అని తెలుస్తుంది. అది ఇంకోటి కూడా. మరి ఇంకేం లేదు, ఇవి వేగిపోయాక ఆ పక్కనే పెట్టుకున్న పాకంలో వేసేయడమే. చూసారా, ఇంటికి వచ్చిన వాళ్ళకి మనం చేసాం జాంగిరి అంటే వాళ్ళు సంతోషిస్తారు. ఒకవేళ రుచి అటు ఇటు ఉన్నా అమ్మో జాంగిరి చేశారా మా కోసం అంటారు. అట్టే శ్రమేం కాదు, చూస్తున్నారు కదా, చక్కగా అయిపోతుంది. మూడు, ఇంకొకటి కూడా వేసేద్దామా ఇక్కడ, నాలుగు. వీటిని చక్కగా బంగారు రంగులో వేయించి పాకంలో వేద్దాం. చూసారా చూసారా, అది వేగండి అమ్మ నలుగురు, చక్కగా నాలుగు వేగుతాయి. చూసారా, జాంగిరి మన ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాం చక్కగా ఆనందంగా. వేగాక చూద్దాం.
తిప్పుదామా, నెమ్మదిగా ప్రయత్నం చేద్దాం. రెండు ఫోర్కులు పెట్టుకుని ప్రయత్నం చేద్దాం. అది అబ్బా అప్పుడే కాగిపోయింది చూసారా. అది నాలుగోది వేగుతున్నాయి. మనకి జాగా ఉంది కదా, ఇంకోటి కూడా వేసేద్దాం. మంట కాస్త నిదానంగానే పెట్టుకోండి, పెద్దది మరీ పెట్టకండి. చూసారా జాగా ఉంది కదా, అందుకే పెద్దది పెట్టుకుంటే అయిపోతాయి. వేగిన ముందు తీసేద్దాం, వేగనివి తర్వాత తీద్దాం. వేగిపోయేవి దీన్ని తీసుకెళ్ళి అందులో వేసేద్దాం. ఏ పాకల్లో మళ్ళీ మరొకటి కూడా వేసేద్దాం. వేగిపోయినవి చక్కగా పాకల్లో పడేద్దాం. ఇంకా అయిపోయింది మన వంట. అది అది నానిపోయాక కొంచెం చక్కగా తినేయడమే. మొదట వేసి నాలుగు వేస్తాం. చూసారా జాంగిరీలు? ఇంకా కొన్ని ఇక్కడ వేగుతున్నాయి రెండు, అది కూడా వేసేద్దాం. మొదటి వాయి అయిపోయింది. అది అయిపోయింది మన పాకం పరిసమాప్తి అయిపోయింది. జాంగిరీలు సిద్ధమైపోయాయి. చూసారా ఎన్ని జాంగిరీలు వచ్చాయో? ఒక గ్లాసు మినపప్పుకి ఒక గ్లాసు పంచదార అని చెప్పాను కదా, పాకం సరిపోయినట్టు అనిపించలేదు. మీరు కావాలంటే రెండు గ్లాసులు పంచదార తీసేసుకోండి. రెండు గ్లాసులు నీళ్ళు పోసేయండి దానిలో, చక్కగా తీగ పాకం తీసేయండి. ఇంకా అసలు పాకం సరిపోలేదు అన్నది ఉండదు, చక్కగా వచ్చేస్తుంది. మరి అనుభవం మీద చెప్తున్నాను, చక్కగా చేసుకోండి. ఎలా వచ్చిందో నాకుతో చెప్పండి. ఇలా చూస్తూ ఉంటే తినేయాలనిపిస్తుంది. ఒక్కటి తిని చూద్దామా ఎలా వచ్చిందో, ఒక్కటి తిని చూద్దాం.